ఒక ముసలాయన ఒకరోజు అద్దం తుడుస్తూ కనిపించాడు. ఇది గమనించిన ఒక యువకుడు, తాతయ్య, ఈ అద్దంలో ఏం కనిపిస్తుంది అని అడిగాడు. నువ్వు చూస్తే నిన్ను చూపెడుతుంది, నేను చూస్తే నన్ను చూపెడుతుంది అన్నాడు తాతయ్య. అయితే ప్రత్యేకమైన అర్థమైతే కాదుగా మరి, ఎందుకంత జాగ్రత్త అన్నాడు. అద్దం ఎన్నో పాఠాలు నేర్పుతుంది, నీకు తెలుసా అన్నారు తాతయ్య. అవునా, ఏంటో అవి చెప్పండి అని ఆతృతగా అడిగాడు ఆ యువకుడు. నువ్వు అద్దంలోకి చూడగానే నీ ముఖం పైన ఉన్న మరకను ఎంత ఉంటే అంతే చూపెడుతుందిగా. అవును తాతయ్య. ఎక్కువగానో తక్కువగానో చూపదుగా. అవును తాతయ్య. అద్దంలాగా నువ్వు కూడా నీ స్నేహితులకు, నీ తోబుట్టువులకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని అర్థం. తప్పైతే తప్పని, ఒప్పైతే ఒప్పని, అంతేకాని ఎక్కువగా ఇంకేదో ఊహించి చెప్పకూడదు. ఇది మొదటి పాఠం. అద్దం ముందు నువ్వు నిల్చుంటే నిన్ను చూపెడుతుంది, నువ్వు లేకపోతే నిన్ను చూపెట్టదు. అలాగే ఎవరి గురించైనా మాట్లాడాలి అంటే వారి ముందే మాట్లాడాలి, వారి వెనుక మాట్లాడకూడదు అని అర్థం. ఇది రెండవ పాఠం. అద్దం మన ముఖం పైన ఉన్న మరకను చూపెట్టిందని కోపంతో పగలగొట్టం కదా. అలా ఎవరైనా మన లోపాన్ని మనకు చెప్పినప్పుడు కోపం తెచ్చుకోకుండా అవి సరిచేసుకోవాలి అని చెప్తుంది. ఇది మూడో పాఠం అన్నారు తాతయ్య. ఇంత చిన్న అద్దంతో ఇన్ని పాఠాలా, చాలా మంచి విషయాలు నేర్పారు తాతయ్య, మీ కృతజ్ఞతలు అంటూ ఆ యువకుడు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాను అనే ఆనందంతో అక్కడి నుండి వెళ్ళాడు. ప్రయత్నిస్తే ఇంకెన్నో తెలుసుకోవచ్చు అని అనుకుని. బాగుంది కదా అందమైన అద్దం కథ. నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి.